Hi friends, welcome to my channel. Micro One అనే కంపెనీ నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. మీరు పార్ట్ టైమ్గా కానీ, ఫుల్ టైమ్గా కానీ, లేదంటే కాంట్రాక్చువల్ బేసిస్లో కానీ చక్కగా ఇంటి నుండే పని చేసుకునే అవకాశాన్ని ఇస్తున్నారనమాట. అండ్ that Telugu వాళ్ళకి చాలా మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఎందుకంటే మీకు జాబ్ కూడా తెలుగులోనే ఉంటుందన్నమాట. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే micro1.ai. ఈ వెబ్సైట్కి వెళ్ళి మీరు కెరీర్స్లో తీసుకోవచ్చండి. లేదంటే కనుక ఈ లింక్ అనేది నేను ప్రొవైడ్ చేస్తాను డిస్క్రిప్షన్లో, చూసుకోండి. సో ఫస్ట్ మన కంపెనీ వచ్చేసి micro1.ai అనమాట. వీళ్ళు మనకు నోటిఫికేషన్ ఇస్తున్నారు. ఇండియన్ లాంగ్వేజ్ ఎక్స్పర్ట్. మీకు ఇక్కడ రోల్ ఏంటంటే లాంగ్వేజ్ ఎక్స్పర్ట్. ఆ లాంగ్వేజెస్ అనేవి మరాఠీ కావచ్చు, తెలుగు కావచ్చు, తమిళ్ కావచ్చు, బెంగాలీ, హిందీ. సో మన తెలుగు వాళ్ళకి తెలుగు కూడా ఉంది కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. రిక్వైర్డ్ స్కిల్స్, మీకు తెలుగులో ప్రాఫిషియన్సీ బాగుండాలండి. అంటే తెలుగులో మంచి ఎక్స్పర్ట్ అయి ఉండాలి. ఎందుకంటే మీరు ఈ వర్క్ చేసేటప్పుడు ఎటువంటి తప్పులు ఇవ్వకూడదన్నమాట. సో జాబ్ టైటిల్ చూడండి, Indian language expert. And job role మీకు ఫుల్ టైం కానీ, పార్ట్ టైం కానీ, కాంట్రాక్ట్ బేసిస్ మూడు ఉన్నాయి. మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే దానికి అప్లై చేసుకోవచ్చు. లొకేషన్ వచ్చేసి రిమోట్ అంటున్నారు కాబట్టి మీరు ఎక్కడి నుంచైనా, ఇంటి నుండి అయినా కూడా వర్క్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఏంటంటే జాబ్ సమ్మరీ చూడండి. Indian language expert AI trainer and help shape the next generation of generative AI. ఇక్కడ మీకు వర్క్ ఏముంటుందంటే, మనకి ఇప్పుడు ఏదన్నా చాట్ జీపీటీ బాగా యూజ్ చేస్తున్నారు కదా, సో ఒక ప్రాజెక్ట్ రిలేటెడ్ డేటా కానీ, లేదంటే మనం ఏదన్నా వీడియో చేయాలంటే స్క్రిప్ట్ కానీ జనరల్గా అడుగుతారు చాట్ జీపీటీలో, మనం అక్కడ టైప్ చేస్తాం కదా. అప్పుడు దీనికి ఇప్పుడు లాంగ్వేజెస్ ఇచ్చారు కదా, ఈ ఎన్ని ఏ లాంగ్వేజ్లో అయినా కూడా వచ్చేలాగా, అంటే ఇప్పుడు మనకి తెలుగు కాబట్టి తెలుగులో అడిగిన వాళ్ళకి తెలుగులో ఆన్సర్ వచ్చేలాగా అనమాట. సో ఇదంతా కూడా మనము ఆ లాంగ్వేజ్ ఎక్స్పర్ట్ అని ఎందుకన్నారంటే లాంగ్వేజ్ అనేది కరెక్ట్గా ప్రాపర్ వేలో ఇవ్వాలండి. అండ్ తెలుగు వాళ్ళకి తెలుగులో చక్కగా మీకు ఇప్పుడు టైప్ చేయగానే తెలుగులో వస్తుంది అనమాట ఇన్ఫర్మేషన్. సో ఈ జాబ్ ఉంటుంది మీది. ఇక్కడ చూడండి, work remotely in a dynamic innovation driven environment where your linguistic అంటే languages and cultural expertise will help train state of the art AI models. So మనకి దాని ద్వారా ఏఐ మోడల్స్ మనం ఇంకా ఎక్కువ జనరేట్ చేస్తాం కదా, నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది అనమాట. ఇక్కడ కీ రెస్పాన్సిబిలిటీస్ చూసుకోండి. AI prompts spanning factual information అన్నారు. సో కరెక్ట్గా ఇవ్వాలన్నమాట ఇన్ఫర్మేషన్. అండ్ హ్యూమర్ ఉండాలి, తర్వాత స్టోరీ టెల్లింగ్ ఉండాలి. అంటే మనం ఇచ్చే వాళ్ళు అడిగే క్వశ్చన్ని బట్టి మనం ఆన్సర్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది.
తర్వాత both human and AI generated content ఉంటుంది. మీకు ఏది బెస్ట్ అయితే అది మీరు చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ మీకు ఏమేమి ఉంటాయో ఇవన్నీ పేరా మొత్తం మీరు చెక్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా కీ రెస్పాన్సిబిలిటీస్ ఇస్తున్నారు క్లియర్గా. మీకు మెయిన్ లాంగ్వేజ్లో గ్రిప్ ఉండాలి అండ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంగ్లీష్ కూడా రావాలన్నమాట. ఇక్కడ మీకు ఇస్తున్నారు చూడండి, కంపల్సరీ ఫ్లూయెన్సీ అనేది కంపల్సరీ కావాలి. అండ్ ఒకవేళ మీకు టీచింగ్ కానీ ట్యూటరింగ్, ట్రాన్స్లేషన్, ఎడిటింగ్ ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటే గనక హైలీ వాల్యూడ్ అంటున్నారు. అంటే మీకు ఎక్కువ ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే Experts కావాలి కాబట్టి లాంగ్వేజ్లో టీచింగ్ ప్రొఫెషన్ కానీ టీచింగ్ వాళ్ళకి, ట్యూటరింగ్ వాళ్ళకి వీళ్ళకి ఐడియా ఉంటుంది కాబట్టి వాళ్ళకి ప్రయారిటీ ఉంటుందని చెప్తున్నారు అనమాట. అండ్ ప్రొఫిషియన్సీ కంపల్సరీ ఉండాలి. High level of written and verbal communication skills చెప్పాం కదా, ఇంగ్లీష్ కూడా ఉండాలి. ఆ ప్రాంప్టింగ్ అనేది ఇంగ్లీష్లో కూడా ఉంటుందన్నమాట. సో ఏఐ టెక్నాలజీతో మనము తెలుగు లాంగ్వేజ్ రావాలి కాబట్టి ఇక్కడ మీకు తెలుగు ఎక్స్పర్ట్ లాంగ్వేజ్ ఎక్స్పర్ట్ అని ఇస్తున్నారనమాట. ఇక్కడ మీకు లాంగ్వేజ్ ఎక్స్పర్ట్ అనేది పోస్ట్ ఇస్తున్నారండి. లాంగ్వేజ్లో ఎక్స్పర్ట్ ఉన్న వాళ్ళు, లాంగ్వేజ్లో ఎక్స్పర్ట్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఎనీ లాంగ్వేజ్ అప్లై చేసుకోవచ్చు. ఓన్లీ తెలుగే కాదు, మీకు తమిళ్ వస్తే తమిళ్, హిందీ వస్తే హిందీ, బెంగాలీ బెంగాలీ, ఈ విధంగా అన్నీ అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేయాలంటే కనుక ఇక్కడ అప్లై now అని పక్కనే ఇచ్చారు. First name, last name, email, phone number, LinkedIn account ఉంటే అది ఇక్కడ URL paste చేయండి. Upload resume, next. ఈ విధంగా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలుగే కాబట్టి, అది కూడా ఇంటి నుండే కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.